భయం అన్నది మనం నేర్చుకుంటే వచ్చిందండి, దానికి అది వచ్చింది ఏం కాదు. అది అఫ్రైడ్ లెర్నింగ్ థియరీ. ధైర్యం కూడా నేర్చుకుంటూనే వస్తుందండి. ఈ ధైర్యం అనేది ఎలాగొస్తుంది, భయాల నుంచి ఎలా బయటపడాలనేది ఒక 45 ఏళ్ల క్రితం Stop Running Scared, ఇది నేను ఎప్పుడో ఒక 40 years back చదివిన బుక్ అండి. బిహేవియర్ థెరపీలో మంచి బుక్కుల్లో ఇదొకటి. బిహేవియర్ మాడిఫికేషన్, బిహేవియర్ థెరపీలు చాలా ఇంపార్టెంట్ అండి. Don't say yes when want to say, my favourite book, 40 years back my favourite book. ఆ బుక్ రాసిన రచయిత, ఈ బుక్ రాసిన రచయిత ఒకరే, ఫెనిస్టిబిల్ ఆయిల్ ఎవరైతే ఉన్నారో ఆయన. ఆయన క్లినికల్ సైకాలజిస్ట్ అండి, హెర్బర్ట్ ఫెనిస్టిమ్ అని ఆయన క్లినికల్ సైకాలజిస్ట్. వాళ్ళ వైఫ్ are gene bear. Gene bear అనే ఆవిడ జర్నలిస్ట్ అండి. ఒకసారి ఫినిస్టైన్ అని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళింది. ఆవిడకి ఏదో ప్రాబ్లమ్స్ అదే వస్తాయి. ఆ తర్వాత వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక don't say yes when want to say అంటే మొహమాటానికి ఎలా స్వస్తి చెప్పాలి, బిహేవియరల్ మాడిఫికేషన్ అనమాట. మనసులో నో అనాలి అన్నప్పుడు ఎస్ అనొద్దు అని చెప్పేసి బుక్ అది. దానికి ఈ మొహమాటం, సిగ్గు, బిడియం, భయం, ఆందోళన బయటపడడానికి ఆ బుక్ అంతా చాలా అసైన్మెంట్స్ ఉంటాయి. బిహేవియర్ మాడిఫికేషన్ బుక్ చదివే వాళ్ళకి తెలిసే ఉంటుంది. దాంట్లో నేను చాలా అసైన్మెంట్ చెప్పాను. యాక్చువల్గా అవన్నీ కూడా దాని నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి రాసినవే. I love that book అనమాట. తర్వాత చదివిన book Stop Running Scared. Obsessive compulsive disorder ఉన్నప్పుడు, సెక్సువల్ భయాలు ఉన్నప్పుడు, సోషల్ ఫోబియాలు ఉన్నప్పుడు మీ భయాల నుంచి బయటపడి అద్భుతంగా మీరు సక్సెస్ సాధించడం ఎలా, how to overcome fears, how to overcome anxiety. Sexual fears కొంతమందికి ఉంటాయి, మైక్ అంటే భయం కొంతమందికి ఉంటాయి, సోషల్ ఫియర్ కొంతమంది ఉంటుంది, సోషల్ యాంగ్జైటీ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి స్టేజ్ ఎక్కితే భయం, కొంతమందికి ఎగ్జామ్స్ అంటే భయం, కొంతమందికి ఓసిడీలు ఉంటాయి, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్లు. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఒక వీడియో చూసి వీడియో సైకాలజిస్ట్ అయిపోతాడు, ఒక వీడియో చూస్తే వాడు హీలర్ అయిపోతాడు, ఒక వీడియో చూస్తే వాడు థెరపిస్ట్ అయిపోతాడు. లక్షలాది పేజీ, కోట్లాది పేజీలు చదివితే తప్పించి మేము ఈ లెవెల్కి రాలేదండి. నేను చేసిన రీసెర్చ్ అంతా ఇంత కాదు, అన్నీ డాక్యుమెంట్ చేశాను. మీ పిల్లలు పుట్టి పిల్లలు పిల్లలు పుట్టేంత వరకు నేను తయారు చేసిన మెటీరియల్ ఉంటుంది. నా దగ్గర ఎవరైనా నేర్చుకున్న వాళ్ళకి రోజు మెటీరియల్ వస్తూనే ఉంటుంది. ఫ్యూచర్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, లేదనుకుంటే హీలర్ ప్రోగ్రామ్స్ కానీ, లేదనుకుంటే థెరపిస్ట్ ప్రోగ్రామ్స్ కానీ, లైఫ్ కోచ్ ప్రోగ్రామ్స్ కానీ, ఇవన్నీ నేను నేర్పి వాటికి వాళ్ళందరికీ ఆ మెటీరియల్ నేను ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే ఆ మెటీరియల్ నాతోటి అంతం కాకూడదు కదా. నేను సుమారు 6000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ రూపంలో ఇచ్చాను, డిజిటలైజ్ చేశాను. 650 ప్రింట్ సిడీస్ రూపంలో ఉంది, డిజిటలైజ్ చేశాను. సుమారు 20,000 వీడియోల రూపంలో నేను డిజిటలైజ్ చేశాను.
అలాగే పుస్తకాల రూపంలో ఉంది, నేను రాసిన పుస్తకాలు. అలాగే ప్రపంచంలో ప్రముఖులు ఈ బుక్ కూడా PDF copy ఉంటుందండి. ఇవన్నీ మనిషి ఎత్తు ఎత్తు ఎదగాలంటే లెర్నర్స్, రీడర్స్ are leaders అంటాం. మీరు ప్రయనీర్ కావాలంటే మంచి మంచి సాంకేతిక విలువలున్న సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్న పుస్తకాలు చదవాలి. అంతేగాని ఆయిల్ పుల్లింగ్ చేస్తే అన్నీ తగ్గిపోతాయి, ఇది ఒక్కటి తింటే అన్ని జబ్బులు తగ్గిపోతాయి, ఇది తిన్నారా నువ్వు పోతారు, ఇటువంటి వాటికి కాదండి. హైలీ సైంటిఫిక్ ఎవిడెన్స్ కావాలి. దీంట్లో ఎక్కువ బిహేవియర్ థెరపీ టెక్నిక్ ఉంటుంది. అంటే ఎక్స్పోజర్ థెరపీ గురించి, జాకబ్సన్ ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ గురించి, డీసెన్సిటేషన్ థెరపీ గురించి, అండ్ ఆల్సో ఫ్లడింగ్ గురించి, మోడలింగ్ గురించి, భయాల నుంచి ఎలా బయటపడాలి. భయం అనేది ఒక అలవాటు, నేర్చుకున్నది అది. ధైర్యం అనేది ఒక అలవాటు, నేర్చుకోండి. ఎలా నేర్చుకోవాలి? టెక్నిక్స్ నేను చాలా వీడియోలో పెట్టాను. ఆ వీడియోలో పెట్టిన ప్రతి టెక్నిక్ అప్లై చేయాలి. వినేసి ఊరుకుంటున్నారు, ఈ చెవితోటి వినేసి ఈ చెవితోటి ఊదురు కుదరదండి. నీళ్ళు అలా జల్లాం పెనం మీద, సుర్రని ఆవిరైపోయింది, సెకండ్స్లో నా మాటకు వెళ్ళి లేకుండా పోయింది. ఈరోజు చెప్పాను, క్షణంలో పోయింది. ఇంకొకటి అలా కాదు, పువ్వుల మీద నీళ్ళు జల్లాడు, ఓ 2 గంటల పాటు అందంగా కనపడ్డ పూలు. ఈరోజు నేను మోటివేట్ చేస్తే 2-3 రోజులు మీతోటే ఉంటుంది నా మోటివేషన్. అబ్బబ్బబ్బబ్బ అంటే ఎవడో మాట మాటకు అనంతపురం జిల్లా నుంచి సాయికృష్ణ అని పెడతాడు, మీరు చెప్పిన వెంటనే నాకు బాగుంటుంది అంటే తర్వాత ఎందుకు తగ్గిపోతుంది అనేది. ఇదే రెండో రకం కేటగిరీ. ఆ క్షణంలో పోతే నీరు పెనం మీద వేసినట్టు, ఆ నీరు పువ్వుల మీద వేస్తే 2-3 గంటలు ఉంటుంది, అలాగే 2-3 రోజులు ఉంటుంది నేను మోటివేట్ చేస్తే. మూడో రకం ఏంటంటే ఆలు చిప్పల్లో నీళ్ళు పడితే ఆ నీళ్లు ముత్యాల్లాగా మారిపోతాయి. పెరల్స్. పెరల్స్. మీరు ఆలు చెప్ప అనుకుంటున్నారా, పెనం అనుకుంటున్నారా, పువ్వు అనుకుంటున్నారా? మూడింటి మీద వేసిన నీళ్ళు ఒకటే. నేను చెప్పే టెక్నిక్స్ అన్నీ కూడా లైఫ్ లాంగ్ ఉపయోగించుకునే టెక్నిక్స్, కానీ ఊరికనే కబుర్లు చెప్పి కాదు. మీరందరూ గొప్పలు అవ్వాలంటే, భయాల నుంచి బయటపడాలంటే భయాన్నే నేరుగా ఢీకోమని నేను చాలాసార్లు చెప్పాను. ఫియర్లు 4 రకాలని చెప్పాను. ఫ్యాంటసైజింగ్, ఎక్స్పీరియన్సింగ్, ఎపిరిడైజ్ రియల్ ఒక ఫియర్ అండి, నెగిటివ్గా ఆలోచించడం వల్ల వచ్చింది. రెండవది ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎపిరిడైజ్ రియల్ అండి, మూఢనమ్మకాల వల్ల వచ్చే భయాలండి. మూడోది ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్. భయం వచ్చినప్పుడు ఏంటంటే ఇదే Stop Running Scared అంటే అర్థం అదనమాట. భయం వేసినప్పుడు పారిపోతాం, భయం వేస్తే పారిపో, భయం వేస్తే ఎక్కడి నుంచి వెళ్ళిపో, అవాయిడెన్స్ బిహేవియర్ స్టార్ట్ అవుతుంది. తప్పించుకు తిరివాడు ధన్యుడు సుమతి. పరిస్థితుల నుంచి తప్పించుకుంటాం, ఎగ్జామ్ నుంచి తప్పించుకుంటాం, మైక్లో మాట్లాడడానికి తప్పించుకుంటాం, హిందీ మాట్లాడడానికి తప్పించుకుంటాం, ప్రతిదాన్ని తప్పించుకుని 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 తిరుగుతూనే ఉంటాం.
దాన్ని ఆపమంటుంది అనమాట ఈ బుక్. Stop running scared, భయపడి పారిపోవడం ఆపు. నాలుగోది ఏంటంటే ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. దేనైనా సరే ధైర్యంగా ఎదుర్కో. ఫియర్లో ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. నువ్వు ఎంత భయాన్ని ఫేస్ చేస్తే అంత step by step by step by step పైకి వెళ్ళిపోతావు. అదే నేను ఎప్పుడు చెప్పేది, ఉందిలే మంచి కాలం ముందు ముందుగానే. ఫ్యాన్సైజింగ్ ఎక్స్పీరియన్సింగ్ ఎప్పుడైతే రియల్ అనే దాని ద్వారా భయం వస్తే ఆలోచన విధానం పాజిటివ్ ఫ్యాక్ట్ ద్వారా తగ్గించుకో. ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే రియల్ అనే దాంట్లో వస్తే మూఢనమ్మకాల నుంచి బయటపడి సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేసుకో. మూడోది ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్ అని వచ్చినప్పుడు భయపడి పారిపోతుంటే అబౌట్ టర్న్ పీచే మోడ్ అని తిరిగి భయాన్ని నేరుగా ఫేస్ చేయి. నాలుగో రకం పాజిటివ్ ఫియర్ అంటే అది face everything and rise. Face everything and rise. నువ్వు భయాన్ని నేరుగా ఢీకొనే కొలది నీలో ధైర్యం పెరుగుతుంది. ఇంతే ఒటుడు ఇంతే అని గొప్ప లెవెల్కి వెళ్ళగలుగుతావు. అలా వెళ్ళగల శక్తి ఎవరికి ఉంది? నీకు ఉంది. భయాలు జయించు, అభయహస్తం నేను ఇస్తున్నాను, ధైర్యాన్ని పెంచుకో, గొప్పదానువో గొప్పవాడివి అయిపో. నీ జీవితాన్ని సర్వనాశనం చేసేది భయం మాత్రమే. నిన్ను ముందుకెళ్ళకుండా చేసేది భయం మాత్రమే. సరైన సక్సెస్ అయ్యకుండా చేసేది భయం మాత్రమే. సరైన ఆనందం పొందకుండా చేసేది భయం మాత్రమే. సరైన సమస్యలకి అన్నిటికీ మనశ్శాంతి లేకుండా చేసేది ఆ ఓసిడి మాత్రమే. ఓసిడి భయాలే. మైక్లో మాట్లాడకుండా చేసేది నీ భయం మాత్రమే. నలుగురిలో సిగ్గు బిడియం భయంతో నలుగురిలో కలకుండా చేసేది భయం మాత్రమే. ఈ భయాలను టొకడా టొకడా చెప్తే Stop Running Scared. పరిగెత్తడం ఆపి పోరాడడం మొదలుపెట్టు. పరిగెత్తద్దు, పోరాడద్దు, భయపడద్దు, పోరాడు. నీ భయాన్ని ముక్కలు ముక్కలుగా చేసాయి. భయం దాటి పైకి వెళ్ళిపో. Sky is your limit. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, మీ సోషల్ మీడియాలో పెట్టండి. మీరు అందరూ గొప్పగా ఉండాలి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ సమస్య వచ్చినా సరే మైహోనా I'm there, నేను ఆల్ the best. Me doctor Kanthi గారు నమస్తే.